ఫోర్స్కి వెళ్ళిపోతుంది. వెనక గజ్జ ఇట్లా లేస్తుంది, ఇట్లా లేస్తుంది.
శ్రీకాంత్ సార్ గారు మరియు Additional SP SEB incharge Nagaraj sir గారు మరియు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్లు, వీరందరూ మాకు ఆదేశించిన దాని ప్రకారం మేము పక్కా ప్రణాళికతో మార్నింగ్ మరియు రాత్రి నిరవధికంగా మేము దాడులు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మార్నింగ్ మాకు ఒక సమాచారం మేరకు తెల్లవారుజాము ప్రాంతంలో కర్ణాటక వాళ్ళు ఈ రూట్లో లిక్కర్ సప్లై చేస్తున్నారనే సమాచారం రావడం జరిగింది. మనము బూదూరు సర్కిల్ నాలుగు రోడ్ల కూడలి వద్ద మేము వాళ్ళను రోడ్ వాచ్లో భాగంగా పట్టుకోవడం జరిగింది. ఇద్దరు కర్ణాటక వాసులు, వాళ్ళు వచ్చేసి మన రాయచూరు తాలూకాకు చెందినటువంటి వాళ్ళు, గందాల్ అనే గ్రామానికి చెందిన ఇద్దరు కర్ణాటక వ్యక్తులను ఏడు బాక్సుల మద్యంతో పట్టుకోవడం జరిగింది. ఏడు బాక్సులు అనగా ఇవి 90 ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు, మొత్తం 672 టెట్రా ప్యాకెట్లు ఉండటం జరిగింది. వారు ఒక ద్విచక్ర వాహనంపై దీన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. వారు వాళ్ళకు తెలిసినటువంటి వాళ్ళ బంధువుల దగ్గర దాచిపెట్టేసి సీక్రెట్గా మద్యం వ్యాపారం చేయాలనేది వాళ్ళ ఇదిగా మాకు తెలుస్తూ ఉంది. వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది ఈరోజు. ఈ యొక్క దాడుల్లో సత్యనారాయణ ఎస్ఐ గారు మరియు మా యొక్క సిబ్బంది, ఎమ్మిగనూరు స్టాఫ్ మరియు విలువ మొత్తం వచ్చేసి ఈ మోటార్ సైకిల్తో కలిపి 68,000 ఉండొచ్చని మా అంచనా. ప్రజలు ఎవరైనా కూడా మాకు సమాచారం తెలియజేయదలిచినచో మా యొక్క నెంబరు 9440902579కి ఫోన్ చేసి వారు ఏదైనా సమాచారం తెలిస్తే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి దాడులు నిర్వహించి తప్పకుండా కఠిన